ఆ పిల్లను పట్టుకొని ఓలచ్చ గుమ్మడి బోతుల్లో పెట్టినవే ఓలచ్చ గుమ్మడి.
ఆ పిల్లను పట్టుకొని ఓ లచ్చ గుమ్మడి నా పోతుల్లో పెట్టుకునే ఓ లచ్చ గుమ్మడి.
ఆ పిల్లను పట్టుకొని ఓలచ్చ గుమ్మడి నా పోతుల్లో పెట్టినవే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో పోతుల్లో పెట్టుకొని ఓ లచ్చ గుమ్మడి నా గంగమ్మ పేటికి వాయే ఓ లచ్చ గుమ్మడి.
పోతుల్లో పెట్టుకొని ఓలచ్చ గుమ్మడి గంగమ్మ బయటకు పోయే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో ఏమింది ఓ తల్లి ఓ లచ్చ గుమ్మడి, నువ్వెందుకంట వచ్చినావు ఓ లచ్చ గుమ్మడి.
ఏమైంది ఓ తల్లి ఓలచ్చ గుమ్మడి, నువ్వెందుకని బయటికెళ్ళావు ఓలచ్చ గుమ్మడి.
అయ్యో రెండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి నా కాడి పిల్ల పుట్టే తల్లి ఓ లచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి నా కాడ పిల్ల పుట్టినదే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో ఇది ఒక్క పిల్లనేమి ఓ లచ్చ గుమ్మడి, బాయిలను ఎత్తనని ఓ లచ్చ గుమ్మడి.
ఇది ఒక పిల్లనను ఓలచ్చ గుమ్మడి బాయిలోన వేస్తానని ఓలచ్చ గుమ్మడి.
అద్దు వద్దు ఓ తల్లి ఓ లచ్చ గుమ్మడి, నువ్వు ఎనుకకు మర్రిపోవు ఓ లచ్చ గుమ్మడి.
ఇది వద్దు ఇంటికి నువ్వు వెళ్ళిపోమ్మా ఓలచ్చ గుమ్మడి.
అయ్యో అద్దు వద్దు ఓ తల్లి ఓ లచ్చ గుమ్మడి, నువ్వెనుకకు మర్రిపోవు ఓ లచ్చ గుమ్మడి.
వద్దు వద్దు ఓ తల్లి ఓలచ్చ గుమ్మడి, నువ్వు వెనుకకు మరి పొమ్ము ఓలచ్చ గుమ్మడి.
నీ వందు నేను ఉంటా ఓ లచ్చ గుమ్మడి, నువ్వు ఎనుకందు మర్రిపోవు ఓ లచ్చ గుమ్మడి.
నీ వందు నేను ఉంటా ఓలచ్చ గుమ్మడి, నువ్వు వెనుకకు మరి పొమ్ము ఓలచ్చ గుమ్మడి. Thank you.